గురుభ్యో నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ కార్తీక మాసం సందర్భంగా పరమేశ్వరుని ప్రతిరోజు స్మరించుకునే అద్భుతమైనటువంటి అవకాశం. శ్రీ రుద్రం నుండి ఐదు శక్తివంతమైనటువంటి శివ ధ్యాన మంత్రాలు, వాటి ఫలితాలు గురించి చెప్పుకుందాం. మనశ్శాంతి కోసం అన్ని విధాల సంరక్షణకి ప్రతిరోజు కూడా మనం పంచాక్షరి మహామంత్రాన్ని కనుక జపించినట్లయితే అది మనశ్శాంతికి. అలాగే ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకున్నట్లయితే బలం బలం కోసం, ఏ పనైనా పరిపూర్ణంగా చేయడాని కోసం ఈ మంత్రం యొక్క ఫలితం మనకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే సర్వ శుభాలకి శరణాగతికి ఈ మహాదేవుణ్ణి కనుక మనం పట్టుకోవాలంటే ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అన్న ఈ నామాన్ని మనం చెప్పుకోవాలి. అలాగే ఆయుర్దాయం కోసం కావాలి అంటే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ అన్న మంత్రాన్ని కనీసంలో కనీసం నూట ఎనిమిది సార్లకు తగ్గకుండా జపిస్తూ ఉండాలి. అలాగే మృత్యు భయాన్ని పోగొట్టుకోవాలి అంటే ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి అన్న ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపిస్తే మనకి సకల బాధల నుండి, సకల మృత్యు భయాల నుండి అన్ని రకాలైనటువంటి భయాలు పోతాయి. ఇవన్నీ కూడా శ్రీ రుద్రంలో చెప్పినటువంటి ఐదు శక్తివంతమైన శివ ధ్యాన మంత్రాలు. హర హర మహాదేవ శంభో శంకర. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.